ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లకు, నెల్లూరు జిల్లా సెలక్షన్ కమిటీ ద్వారా ఎన్నికైన టీచర్లకు వడ్డెర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఘన సన్మానం చేశారు. నెల్లూరు ఏపీ టూరిజం హోటల్లో జరిగిన కార్యక్రమంలో వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్లు వల్లపు మునుస్వామి, బత్తల కృష్ణయ్య, దేవళ్ల భాస్కర్ రావు తదితరులను టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి, వడ్డెర సంఘం జిల్లా అధ్యక్షులు ఉప్పు భాస్కర్, కార్యనిర్వాహకులు బెల్లంకొండ శ్రీనివాసులు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, వల్లెపు వెంకటేశ్వర్లు, సుధాకర్, బండి వెంకట ప్రసాద్ తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సెలక్షన్ కమిటీ ద్వారా ఎన్నికైన టీచర్లకు తమ అభినందనలు తెలిపారు. వడ్డెర సమాజ అభివృద్ధికి కట్టుబడిన కూటమి ప్రభుత్వానికి, సీఎం చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సభకి నమస్కారం. ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం, నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు ఈ మా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వచ్చి ముఖ్యమంత్రి అయిన పాట మెగా డిఎస్సి వేసి ఇవాళ మా కులస్తులకి 20 మందికి టీచర్లుగా ఎన్నికైన దానికి మన వాళ్ళ తరపున చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మాకు రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్ పదవి మనకి టీడీపీ తరపున నా వల్లెపు మునుస్వామి నేను నాకు ఇచ్చారు. అట్లే బీజేపీ వాళ్ళు బత్తల కృష్ణాయనికి ఇచ్చారు. ఇంకొకటి జనసేన వాళ్ళు కూడా భాస్కర్ రావు పాటు ఇచ్చారు. మాకు మా జిల్లాలో ముగ్గురు డైరెక్టర్ అవడం చంద్రబాబు నాయుడికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ, ఇవాళ ఈ రోజు మా కులంలో ఇంతమంది 200 సీట్లలో 20 మంది సెలెక్ట్ అయినామంటే ఇంకా కూడా మా కులం ఇంకా డెవలప్ కావాలని రాష్ట్రంలో ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఇంకా కూడా కొన్ని కొన్ని పదవులు ఇచ్చి రాయితీలు ఇచ్చి మమ్మల్ని ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వాలని మేము అడుగుతున్నాం. దానికి కూడా చంద్రబాబు నాయుడు ఇస్తానని చెప్పాడు. రాబోయే రోజుల్లో కూడా మేము ఇంకా రేపు స్థానిక ఎలక్షన్లో కూడా మున్సిపాలిటీల్లో కానీ కార్పొరేషన్లో కానీ ఏటిలో కూడా గతంలో పరిపాలన చేసే వాళ్ళు ఒక ఓటు కూడా ఈ జిల్లాలో మాకు ఒక డైరెక్ట్ ఒక పోస్ట్ ఒకటి ఒక మున్సిపాలిటీలో కూడా ఎక్కడ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో మా గవర్నమెంట్ అయినా మా వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
వడ్డెర ఐక్య వేదిక తరపున మా నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురు డైరెక్టర్లు ఆంధ్రప్రదేశ్ వడ్డెర వెల్ఫేర్ బోర్డు కి ఎంపికైన సందర్భంగా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో 18 మంది టీచర్స్ డిఎస్సిలో క్వాలిఫై అయి ఉద్యోగాలు తెచ్చుకున్నందుకు గాను మా నెల్లూరు జిల్లా నుండి మా వడ్డెర సామాజిక వర్గం కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఐక్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దీనికి నెల్లూరు వాసిగా ఓసీసీ నేషనల్ చీఫ్ అడ్వైజర్ గా నేను వీళ్ళని మొట్టమొదటిగా అభినందిస్తూ, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి డైరెక్టర్స్ గా ఎన్నికైన ఈ వడ్డెర డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ బోర్డ్ ని బలోపేతం చేసి ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వంలో వడ్డెర్లకు రావాల్సిన మైనింగ్ లీజులు అయితేనేమి, తర్వాత కోఆపరేటివ్ సొసైటీస్ రావాల్సిన రాయితీలన్నీ కూడా సాధించవలసిందిగా వీళ్ళని కోరుకుంటూ వీళ్ళని అభినందిస్తున్నాం ఈ సందర్భంగా నేషనల్ చీఫ్ అడ్వైజర్ గా. అదేవిధంగా మా సామాజిక వర్గం నుంచి 18 మంది టీచర్లు నెల్లూరు జిల్లాలో అపాయింట్ అయ్యారు. వీళ్ళందరినీ కూడా వారి యొక్క సర్వీసెస్ ని బాగా ఉపయోగించి ఇంకా ముందు ముందు ప్రతి పల్లెల్లో కూడా ఈ సామాజిక వర్గం నుంచి చిన్నపిల్లలు బాగా విద్యావంతులై వాళ్ళు డెవలప్ అయ్యేదానికి కూడా వాళ్ళు ముందు ముందు బాగా చేస్తారని టీచర్స్ ని కూడా వాళ్ళని దీవిస్తూ పెద్దవాడిగా వాళ్ళు అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు జిల్లా వడ్డెర్లు చేసుకున్న చాలా అదృష్టం. ఎందుకంటే నెల్లూరు జిల్లా వడ్డెర ఐక్యవేదిక తరఫున జిల్లాలో కొత్తగా ఎన్నికైనటువంటి 20 మంది టీచర్లు ఎన్నిక కాగా వారిలో 18 మంది ఈరోజు సన్మాన గ్రహీతలుగా ఇక్కడ సన్మానం పొందారు. ఉపాధ్యాయ వృత్తి అనేది పవిత్రమైన వృత్తి. అలాంటి ఉపాధ్యాయులుగా ఈ రోజు 20 మంది రావడం ఈ వడ్డెర కులానికి గర్వకారణం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా వడ్డెర బిడ్డలందరూ బాగా చదువుకొని ఉన్నత స్థానాలు అధిరోహించి ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, గ్రూప్ 1 ఆఫీసర్లు గాను ఈ టీచర్ల స్ఫూర్తితో వీళ్ళు చదివిన విధానాల డైరెక్టర్లుగా ఎన్నుకోవడం ఈ కులం రాబోయే హృదయపూర్వకంగా అభినందనలు, నమస్కారాలు. వడ్డెర కమ్యూనిటీ తరఫున వారికి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తూ ఇప్పుడు
నేను వడ్డెర జిల్లా అధ్యక్షురాలిని ప్లస్ టీడీపీ థర్డ్ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జిని. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలే అయింది. ఈ 16 నెలల్లో మన వడ్డేర్లకి ముగ్గురికి డైరెక్టర్ పోస్ట్ ఇవ్వడం, అందులోనే భాగంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి అని పెట్టి మెగా డిఎస్సి పెట్టడం వల్ల మా వడ్డేర బిడ్డలు 18 మంది టీచర్లుగా సెలెక్ట్ కావడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూటమి ప్రభుత్వానికి మా వడ్డేర కమ్యూనిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే గతంలో చూసాము, చాలా వెనుకబడిపోయిన కులం ఏంటంటే ఒక వడ్డేర కులము. ఈ రోజు వడ్డేర సంక్షేమ సంఘంలో మేమందరం ఫస్ట్ నుంచి పనిచేసాము. 14 ఏళ్ల నుంచి నేను పనిచేస్తున్నానండి. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారితోనే మాట్లాడుతున్నాం, చేస్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు మేము వడ్డేర్లకి ఖచ్చితంగా ఆ రోజు మేము దగ్గరుండి సాయం చేస్తా అన్నారు. అలాగే ఈ రోజు మన కూటమి ప్రభుత్వం మాట తప్పకుండా వెనకకి వెళ్లకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారము ముగ్గురిని డైరెక్టర్లు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇది కార్పొరేషన్ డైరెక్టర్స్ వీళ్ళు ఏంటంటే వడ్డేర్లకి లోన్స్ వస్తే మా డైరెక్టర్లే పనిచేయాలి. వాళ్ళకి తెలుసు వడ్డేర్లు ఎంత వెనకబడి ఉన్నారో, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమిటో అనేది. కాబట్టి మా డైరెక్టర్లు అయితే మేము చెప్పుకునేదానికి వాళ్ళు వినేదానికి కూడా బాగుంటుంది. మా సమస్యలు తీరే విధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే బీజేపీ కానీ ప్రతి ఒక్కరి కూటమి ప్రభుత్వం నుంచి మాకు చాలా హెల్ప్ చేశారు, సాయం చేశారు. ఇక్కడ నుంచి మా వడ్డేర్లకు ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని మేము ఈ ప్రభుత్వం నుంచి మాకు 3 డైరెక్టర్ పోస్ట్ ఇచ్చినందుకు అదే మెగా.